కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
మంగళవారం గొర్రెల మేకల సంత కదిరిలో జరుగుతుందండి. కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసి అమ్మేవాళ్ళు కానీ వస్తారండి గొర్రెల మేకల రైతులు. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఎంతబ్బా? 14.5 అండి. 14.5కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 14.5, 14.5 అండి. 14.5కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 14.5, 14.5 అండి. అవునమ్మా. చూడండి మార్కెట్ ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారండి, కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పుడున్న నా ఎంతనా? ఓ ఎంత ఎంత చెప్పినారా? ఏం కాదబ్బా, ఎంత చెప్పినారబ్బా? జత 16,000 అండి. జత 16,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000, జత 16,000, 16,000 అండి. 16,000, 16,000 జత, సారీ 16,000 అండి జత. చూడండి బిజీ బిజీగా నడుస్తుంది మార్కెట్ అయితే. ఎంత చెప్పినాము నా జత? జత ఎంత చెప్పినాబ్బా? 26,000 అండి. 26,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000 జత, 26,000 అండి. కాదు చాలే ఓ ఎంత చెప్పినా అమ్మా ఈడ? నో ఎంత ఎంతబ్బా? చూడండి గొర్రెల మేక సంతలో ఏ రకంగా వచ్చాయో ఒకసారి గమనించండి. ఎంత చెప్పినారా? అజా 14,000 అండి. జత 14,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి. నువ్వు ఎంత చెప్పినారా?
35,000 చెప్పినా.
35,000. 4 35,000. 4 35,000 అండి. 4 35,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 4 35, 4 35 అండి. ఇవి ఎంత చెప్పినారా? జత 20,000. జత 20,000 నిజమేనా? 20,000 జత 20,000 అండి. జత 20,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000. జత 20,000 అండి. జత 20,000. చూడండి ఏ రకంగా జరుగుతుంది మార్కెట్, గొర్రెల మేకల సంత. అమ్మా ఎంత చెప్పినారమ్మా? ఎంత చెప్పినా అమ్మా? ఎంత చెప్పినా?
25,000 అంట.
25,000. 25,000 అండి. 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉంది. మహిళా గొర్రెల రైతు.
దాని ముందర నిలేస్తేమా వ్యాపారం ముందర అట్లే ఉండాలి.
ఎంత చెప్పినాపా? ఎంత చెప్పినారా? ఇవే
పిల్లలు ఇవి సపరేటా, మేకలు సపరేట్?
అవి ఎంతబ్బా మీవే?
మేకలు 30 చెప్పిన.
30. జత 30,000 అండి. జత 30,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000 అండి.
యో భాష ఉందా?
జత 35,000.
ఏవో యాదో ఒకటి.
ఎంతనా? చూడండి ఇతర ప్రాంతాలు ఇతర జిల్లాలు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన దృశ్యాలు ఇవి. చూడండి ఎంత నా జత? జత ఎంత? 15,000 అండి. 15,000 15,000 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 15,000 అండి. 15,000, 15,000 అండి. ఓ ఎంత నా జత? ఓ ఎంత నా జత? ఓ ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? 62,000. 4 62,000 అండి. 4 62,000. ఎంతప్పా? ఎంత అయిపోయింది?
అప్పుడే అయిపోయింది.
ఎంత అమ్మినావు?
అయిపోయింది కాదు, అప్పుడే చెప్పినా నేను.
కాదు, ఎంత అమ్మినావు అని.
నేనా 18.5 తమ్మినా.
18.5తో అమ్మినావు. 18.5తో అమ్మినాడండి రైతు. 18.5. వ్యాపారం అయితే జరుగుతుందండి, బ్రహ్మాండంగా జరుగుతుంది వ్యాపారము. జత 22,000 అంటున్నారండి వీళ్ళు. ఈ దీంట్లో ఛానల్లో ఇప్పుడు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ గారు వచ్చి ఇప్పుడు మార్కెట్లో గొర్రెల మేకల రైతుల దగ్గరికి వచ్చారు. వీళ్ళ సాధక బాధలు కానీ అడుగుతున్నారండి. వీళ్ళ మౌలిక సదుపాయాలు కానీ ఏర్పాటు చేస్తామంటున్నారు. ప్రస్తుతానికైతే మార్కెట్లోనే ఉన్నారు. అబ్బా చూస్తున్నారు. మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని గొర్రెల మేకల రైతులకు కానీ హామీ ఇస్తున్నారు. నా ఏమైనా మాట్లాడతారనా?
సార్ మళ్ళీ మాట్లాడదారు అందరినీ పిలిచి.
చాలా చాలా
సరే మన వాళ్ళందరినీ పిలిచి ఇస్తే బాగుంటుంది.
మాట్లాడండి. చాలా చాలా అట్లే అట్లే.
ఒక్కొక్కరు చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు మార్కెట్లోకి వచ్చినారు కదా, ఇప్పుడు వస్తే ఏదైనా మాట్లాడతారేమో అని
సార్ లాస్ట్
మాట్లాడండి. అట్లే. జత ఎంత చెప్పినారు పెద్దప్ప? జత ఎంత చెప్పినారప్పా? 24,000. జత 24,000 అండి. జత 24,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. జత 24,000. జత నువ్వు జత ఎంత చెప్పినారా? 26,000 అండి. జత 26,000. 26,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎవరైనా కొనుగోలుదారులు వచ్చి కానీ కొనొచ్చు. ఎంతనా జత?
25,000.
25,000. జత 25,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 25,000. జత 25,000 అండి. జత 25,000. నో ఎంతనా జత? ఎంత చెప్పినారప్పా?
వాళ్ళను మనం
ఎంత చెప్పినారా?
30,000 చెప్పిన 40,000 చెప్పని
ఎంత చెప్పినారా?
ఏమన్నావు తెలియదు. నువ్వు ఎట్లా చెప్పినారంట పెద్ద పడుతున్నా
పెద్ద వీడియో తీసుకున్నాను.
చెప్పాయా?
24
24. 24 అండి. 24 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా అన్నాడు.
12,000 పిల్ల ఒకటి.
చేసే ఇప్పించేసినావా?
అమ్మే అయిపోయినాయి.
అయిపోయినా. 24 అంటమ్మా.
ఓ ఎంతనా? 28. 28,000 అండి జత. 28,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000. 24,000 అండి. చూడండి మార్కెట్ ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఓ ఎంతనా?
ఇవి ఎట్లా పోతావన్నా నేను ఇవి
నువ్వు ఎంత చెప్పినారా?
మామూలు అన్నాను 26.5.
26.5.
మాకు ఛార్జీలు మాము పోవాలా.
26.5 అండి. 26.5.
మేము అంటు మీ నేను చెప్పే దగ్గర నేను
26.5 అండి. 26.5.
అడిగినా దానికి కరెక్ట్. ఇవల్ల పెయ్యి నేను ఛార్జీలు వేసుకొని మరి అక్కడ ఫోన్ అన్నీ వేసుకొని
నువ్వు ఎంతనా
మళ్ళీ ఫోన్ చేస్తాను, మళ్ళీ లేవు సమయం.
స్వామి? ఎంత చెప్పారా
బండ్లు అయితే లేవు
స్వామి? ఎంత చెప్పారా?
సమయం.
ఎంత చెప్పారా?
ఇవే సమయం 11,800 చెప్పినాను సమయం.
11,800 అండి. 11,800.
ఆ సమయం 11,000 అడుగుతాను.
ఎంత అన్నా
సమయం ఇవే
ఇదెంత?
ఛార్జీలు పెద్ద ఛార్జీ కాదు.
11,400.
11,400. 11,400 అండి. 11,400. 11,400 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఎంత చెప్పారా? 25 అండి. 25,000. 25,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000. 25,000 అండి. 25,000. ఎంతనా? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారప్పా?
32,000 చెప్తానా, అయిపోయినాయి.
32,000. 32,000.
25,600తో అయిపోయినాయి జత, 600తో.
25,000. 25,600తో అయిపోయినాయండి. కొనేశారు. 25,000తో కొనేశారు.
హలో,
25,000తో కొన్నారండి.
నా వస్తాను, రవి మేక ఒకటి అమ్మించి వస్తాను.
ఓ ఎంతనా? ఓ ఎంత చెప్పినారా? ఏం 18.5. 18.5 అండి. 18.5 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 18.5, 18.5 అండి.
నువ్వేం కొత్త?
18.5. నువ్వు ఎంతరా?
ఏం చూడు.
ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారప్పా?
లే ఇందిగిడి.
నువ్వు ఎంత చెప్పినారప్పా? ఎంత చెప్పినారా? 21. 21 అండి. 21కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 21, 21, 21,000. నువ్వు ఎంత చెప్పారా? నమస్తే. ఏమే? సరే. ఎంత చెప్పినారా?
రేపు మళ్ళీ కాటికాడ వచ్చింది కదా.